హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ముందుగా అందరికీ కూడా సో కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఈరోజైతే ఫ్రీ రీడింగ్ అయితే ఇస్తున్నాను ఈ ఒక్కరోజు. సో కొత్తగా వచ్చేవారైతే యా సుధీర్ సార్ హాయ్. ఇంతకుముందు త్వరగానే వెళ్ళిపోయారు sir. Yeah hi Satish hi. Padmajamma hi. Satish ఎలా ఉంది నీకు? Yeah okay okay, thank you thank you Sudheer sir. Yeah like చేయండి. సో కొత్తగా వచ్చేవారు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. Yeah I'm fine fine, thank you thank you sir. Yeah energy ఎలా ఉంది సతీష్? యా సాయి కొత్తగా వచ్చారా మన ఛానల్కి? సో రీడింగ్ తీసుకున్నందుకు are you happy? Okay okay. Satish personal reading తీసుకున్న తర్వాత మీకు ఎలా ఉంది?
Hi hi. ఒకవేళ రీడింగ్ తీసుకోకపోతే ఎలా ఉంటుండే సతీష్? టెన్ లైక్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. సో అందుకోసమని టెన్ లైక్స్ అవ్వగానే స్టార్ట్ చేస్తాను రీడింగ్, ఓకేనా? Thank you thank you sis. Yeah త్వర త్వరగా టెన్ లైక్స్ వచ్చేసాయి అనుకోండి. Yeah are you happy Satish? Reading తీసుకున్న తర్వాత సో మీకు ఎలా అనిపిస్తుంది? So yeah brother Sai, so ఒక్కసారి మీరు నాకు వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి సాయి, ఓకేనా? సో నేను మీకు చెప్తాను. యాక్చువల్లీ మీకు వీలైతే ఇప్పుడు వాట్సాప్ చేయండి. సో అమృత మళ్ళీ సో కొత్తగా వచ్చారా? సో కొత్తగా వచ్చేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. అర్థం కాలే. ఇక టెన్ ల్యాక్స్ అయితే స్టార్ట్ చేస్తాను. సరే వన్స్ మీరు ఒక్కసారి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవుతే నేను మీకు మెసేజ్ చేయండి. సో లైవ్లోనే ఉన్నాను. యా అమృత మళ్ళీ కొత్తగా వచ్చారా మన ఛానల్కి? సో కొత్తగా వచ్చారనుకుంటున్నాను. Yeah I'm waiting, still waiting ten likes. Okay okay, thank you thank you అండి. సో కొత్తగా వచ్చినందుకు. యా టెన్ లైక్స్ వస్తే స్టార్ట్ చేద్దామని వెయిట్ చేస్తున్నాను. సో మీ అందరికి కూడా సో ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో మీరందరూ కూడా ఈ కార్తీక పౌర్ణమి ఈ పండుగ ద్వారా. సో మీరందరూ కూడా మీ యొక్క జీవితాలలో గొప్ప వెలుగులు నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Yeah thank you thank you. So ten likes కోసం వెయిట్ చేస్తున్నానని అందరి అడుగుతాను. సో టెన్షన్ ఏం పడకండి. సో అందరికీ నేను ఆన్సర్ ఇస్తాను, ఓకేనా? యా సతీష్ ఉన్నావా? Yeah hi Prashanti sis, how are you? Yeah thank you thank you Jaswanth. Sai ఉంటే రెస్పాండ్ అవ్వచ్చు సాయి, వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వచ్చు. సో పర్సనల్ రీడింగ్ కావాల్సిన వారైతే సో కాంటాక్ట్ అవ్వచ్చు అండి, ఓకేనా? సెవెన్ లైక్స్ దగ్గర స్టాప్ అయింది. సో టెన్ లైక్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. యా టెన్ లైక్స్ వచ్చాయనుకోండి రీడింగ్ స్టార్ట్ చేస్తాను. So definitely. So two more likes I'm still waiting. Yeah Vijay Durga hi hi. So ఎలా ఉన్నారు అందరూ? సో బాగున్నారని అయితే నేను అనుకుంటున్నాను. సో స్టిల్ అసలు లైవ్లోకి యా లైవ్లో ఉన్న రెస్పాండ్ అవ్వచ్చు. Yeah two more likes I'm still waiting. So four members ఉన్నారు లైవ్లో. యా విజయదుర్గ సిస్ చెప్పండి. Prashanti, Vijayadurga, yeah six members hi. Yeah ten minutes eight likes six viewers.
యా ఉమాదేవి లైక్ చేయండి, లైక్ చేయండి. యా ఉమాదేవి గారు క్వశ్చన్ అడగండి. యా వ్యూవర్స్ అయితే లెవెన్ అయ్యారు. యా అడగండి క్వశ్చన్, లైవ్లో ఉన్న వారైతే అడగండి. Yeah only yes or no questions, then after I will give the clarifications. ఓకేనా? రమ్య వినీత్ లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు. So thank you pendulum. So this is first question. So కౌ కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని రమ్య వినీత్ లైఫ్ లాంగ్ కలిసే ఉంటారు. సో కలిసే ఉంటారంటే ఎస్కి చూపెట్టండి. సో కలిసే ఉంటారు అంటే ఎస్కి చూపెట్టండి. సో బ్రదర్ లైఫ్ లాంగ్ కలిసే ఉంటారంట. కాకపోతే మీ ఇద్దరి పైన కూడా కొంచెం ఎనర్జీస్ అయితే బాగున్నాయి. సో బయట వాళ్ళ దృష్టి, ఓకేనా? సో లైఫ్ లాంగ్ కలిసే ఉంటారు. రంజిత్ మిస్ చేస్తున్నా లావణ్యని, రంజిత్ మిస్ అవుతున్నాడా? సో లావణ్యని రంజిత్ మిస్ అవుతున్నాడా? మిస్ అవుతున్నాడు అంటే ఎస్కి చూపెట్టండి పెండ్లో. అవునండి, మిస్ అవుతున్నాడు. సో రంజిత్ మిమ్మల్ని మిస్ అవుతున్నాడు. సో ప్రజెంట్ యా వన్స్ ఒకసారి పర్సనల్ రీడింగ్ ట్రై చేయి, ఒకసారి పర్సనల్ రీడింగ్ ట్రై చేయి. సో సాయి, ఓకేనా? సో ఉమాదేవి గారి గురించి సో నరేష్ ప్రజెంట్ ఆలోచిస్తున్నాడా? సో ప్రజెంట్ పాజిటివ్గా ఆలోచిస్తున్నాడా ఉమాదేవి గారి గురించి? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి, మన ఛానల్ని సో ఫార్వర్డ్ చేయండి. ప్రజెంట్ ఉమాదేవి గారి గురించి నరేష్ థింక్ చేస్తున్నాడా, ఆలోచిస్తున్నాడా? ఉమాదేవి సిస్ తనైతే ఆలోచన చేస్తున్నాడు. సో మీ గురించి, సో మీతో గడిపిన క్షణాలు కావచ్చు, సో మీతో ఉన్న ఆ జ్ఞాపకాలను తను గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. ఓకేనా? సో పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. లైవ్లో ఉంటే రెస్పాండ్ అవ్వండి. ఓకేనా? ఆనంద్కు శిరీషకి రీయూనియన్ ఉందా? సో ఆనంద్కి శిరీషకి ఇద్దరికి రీయూనియన్ ఉందా? సో ఉంది అంటే ఎస్కి చూపెట్టండి. పెన్లో ఉంది అంటే ఎస్కి చూపెట్టండి. సో హ్యాపీయా ఉమాదేవి గారు? ఒకసారి పర్సనల్ రీడింగ్ ట్రై చేయండి. సో రీయూనియన్ ఉంది అంటే ఎస్కి చూపెట్టండి. రీయూనియన్ ఉంది అంటే ఎస్కి చూపెట్టండి. సో అవును, రీయూనియన్ అయితే ఉంది. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? సో పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. యా ఉమాదేవి గారు, సో ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చూడండి. యా ఎస్ఆర్ నో అడగండి. సో అట్లా కావాలంటే మీరు ఒకసారి పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఓకేనా? రేవత్, ఇది క్వశ్చన్ సరిగా లేదండి. సో సరస్వతి వాళ్ళ హస్బెండ్కి ఇద్దరికి మధ్య రీయూనియన్ ఉందా? సో వారిద్దరి మధ్య రీయూనియన్ ఉందా? సో రీయూనియన్ ఉంది అంటే ఎస్కి చూపెట్టండి. లైక్ చేసి లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. రీయూనియన్ ఉంది అంటే ఎస్కి చూపెట్టండి. సరస్వతి అండ్ బాలరాజ్ ఇద్దరు భార్యాభర్తలకు రీయూనియన్ ఉందా? సో రీయూనియన్ ఉంది అంటే ఎస్కి చూపెట్టండి. యా పద్మజమ్మ ఉన్నారా? పద్మజమ్మ, ప్రశాంతి, ఉమాదేవి గారు. సో రీయూనియన్ ఉంది అంటే ఎస్కి చూపెట్టండి. అవును, రీయూనియన్ అయితే ఉంది. ఓకేనా? సో బాలరాజు అండ్ వారిద్దరికైతే రీయూనియన్ ఉంది. సో ఒకసారి పర్సనల్ రీడింగ్ అయితే చూడండి. సో పర్సనల్ రీడింగ్ చూస్తే రెమెడీస్ అఫర్మేషన్ ఇస్తాను. సో ప్రాబ్లం ఏంటో తెలుసుకొని సో దాన్ని బట్టి మీరు మూమెంట్ తీసుకోవచ్చు. రామ్ మోహన్కి విజయవాణి పైన మ్యారేజ్ ఫీలింగ్స్ ఉన్నాయా? సో రామ్ మోహన్కి విజయవాణి పైన సో మ్యారేజ్ ఫీలింగ్స్ ఉన్నాయా? ఉన్నాయా అంటే యా బాగున్నాను సిస్, మీరు బాగున్నారా? సో మ్యారేజ్ ఫీలింగ్స్ ఉన్నాయంటే ఎస్కి చూపెట్టండి. సో మ్యారేజ్ ఫీలింగ్స్ ఉన్నాయంటే ఎస్కి చూపెట్టండి. అవునండి, మీ పైన అయితే మ్యారేజ్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒకసారి పర్సనల్ రీడింగ్ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఓకేనా? గోల్డ్ గురించి పార్వతి గారు అడిగారా? సాయి కిషోర్ సాయి కిషోర్ లావణ్యకి ఫ్యూచర్లో కమిట్మెంట్ ఇస్తారా? ఇక గోల్డ్ దొరుకుతుందని చెప్పాం కదా పార్వతి గారు. యా చేశారా? నాతో కాల్ మాట్లాడారా మీరు? సో సాయి కిషోర్ లావణ్యకి ఫ్యూచర్లో మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తాడా? సాయి కిషోర్ లావణ్యకి మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తాడా ఫ్యూచర్లో? సో మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తాడంటే ఎస్కి చూపెట్టండి. యా మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇస్తాడండి, ఓకేనా? సో మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తాడు. రాముని భారతి లవ్ చేస్తుందా? యా పార్వతి గారు మళ్ళీ ఒకసారి అడగండి. సో రాముని భారతి లవ్ చేస్తుందా? సో లవ్ చేస్తుందంటే ఎస్కి చూపెట్టండి పెన్లం. లవ్ చేస్తుంది అంటే ఎస్కి చూపెట్టండి. లవ్ చేస్తుందంటే ఎస్కి చూపెట్టండి. అవునండి, లవ్ చేస్తుంది, తను లవ్ చేస్తుంది. పాజిటివ్ ఎనర్జీని అయితే క్లైమ్ చేసుకోండి. యా లైవ్లో ఉన్నవారైతే ఆల్మోస్ట్ టెన్ క్వశ్చన్స్ దాకా అడిగినట్టున్నాను. యా లావణ్య గారు వీలైతే మీరు మీరు కాదు అనుకుంటా ఎవరు, యా అమృత మల్లి, అమృత మల్లి గారు, సో మీరు ఒక్కసారి పర్సనల్ రీడింగ్ తీసుకోండి, పర్సనల్ రీడింగ్ ట్రై చేయండి. సో అమృత మల్లి గారు, సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఓకేనా? యా ఇంకా లైవ్లో ఎవరైనా క్వశ్చన్?
సో అడగొచ్చు లైవ్లో ఎవరైనా. యా మీకైతే మ్యారేజ్ అయ్యా ఉంది, బట్ ఒకసారి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి, ఓకేనా? యా కొన్ని ఏంటంటే కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల కూడా సో మన మనసులో ఉన్నది వేరే రకంగా ఉంటుంది, మనం చెప్పేటి కూడా వేరే రకంగా ఉంటుంది. కాబట్టి సో కొన్ని పరిస్థితుల దృష్ట్యా సో అలా చెప్పి ఉండొచ్చు. సో అందుకే మిమ్మల్ని ఒకసారి పర్సనల్ రీడింగ్ ట్రై చేయమని అన్నాను. సో అది ఒకసారి చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఓకే, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. యా వేయండి వేయండి. ఓన్లీ ఇది ఇంకో క్వశ్చన్కి అయితే fifty one rupees. Already one question అడిగాను కదా, సో వేయండి. వేస్తే నేను ఇంకొక క్వశ్చన్ చెప్తాను, ఓకేనా? పార్వతి వారు ఉన్నారా? సో లైవ్లో ఉన్నవారు అడగవచ్చు క్వశ్చన్. యా లైవ్లో ఉన్నవారు రెస్పాండ్ అవ్వండి. యా లైవ్లో ఉన్నవారు అయితే రెస్పాండ్ అవ్వండి. Thank you, thank you so much. Yes is already one question, only one question free Umadevi గారు, ఓకేనా? ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను అనుకుంటా. యా మీ గోల్డ్ దొరుకుతుందని చెప్పానా? ఏదో పార్వతి గారు ఏమో చెప్పాను మీకు ఆ రోజు. సో పార్వతి పిల్లి గారి గోల్డ్ దొరుకుతుందా? సో గోల్డ్ పోయిన గోల్డ్ దొరుకుతుంది అంటే ఎస్కి చూపెట్టండి పెండులం, లేదు అంటే నోకి చూపెట్టండి. గోల్డ్ దొరుకుతుంది అంటే. సో పార్వతి గారు, సో మీ గోల్డ్ అయితే దొరుకుతుందండి. సో అది టైం పట్టొచ్చు కానీ దొరుకుతుంది మీ గోల్డ్. మీ గోల్డ్ దొరుకుతుందనే చూపెడుతుంది.
గోల్డ్ అయితే దొరుకుతుందండి. యా పార్వతి గారు, దొరుకుతుంది మీ గోల్డ్. మీ హస్బెండ్ గౌతమి గారు, యా హస్బెండ్ గురించి ఒకటి క్లారిటీ ఇవ్వలేదు. Yeah Ram and Gautami reunion నవంబర్లో ఉందా? సో రీయూనియన్ నవంబర్లో ఉంది అంటే ఎస్కి చూపెట్టండి, ఎస్కి చూపెట్టండి పెళ్ళం. సో నవంబర్లో ఉంది అంటే ఎస్కి చూపెట్టండి. యా ఉంది అండి, నవంబర్లో రీయూనియన్ అయితే ఉంది. ఓకేనా? సో శివకుమార్ సంధ్యాని లవ్ చేస్తున్నాడు. శివకుమార్ సంధ్యాని లవ్ చేస్తున్నాడు. లవ్ చేస్తున్నాడు అంటే ఎస్కి చూపెట్టండి. లవ్ చేస్తున్నా అంటే ఎస్కి చూపెట్టండి. అవును, లవ్ చేస్తున్నారు, లవ్ చేస్తున్నారండి. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. యా పార్వతి సిస్, వన్స్ నేను ఏమంటున్నా అంటే మీరు ఒకసారి పర్సనల్ రీడింగ్ తీసుకోండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే పర్సనల్ రీడింగ్ ట్రై చేయండి. సో నేను చెప్తాను దాన్ని బట్టి. సో తను చాలా మార్పు వస్తుంది మీ హస్బెండ్లో. సో వాళ్ళ హస్బెండ్ పార్వతి గారు అడుగుతున్నారు, సో వాళ్ళ హస్బెండ్కి చాలామందితో దూరం అయ్యే అవకాశం ఉందా? సో వాళ్ళందరి నుంచి దూరం అయ్యే అవకాశం ఉందా? దూరం అయ్యే అవకాశం ఉందా? వాళ్ళందరి నుంచి దూరం అయ్యే అవకాశం ఉందా? ఉంది అంటే ఎస్కి చూపెట్టండి.
అవునండి, తనైతే దూరం అయ్యే అవకాశం ఉంది. సో అన్ని వ్యసనాల నుంచి దూరం అవుతాడు. సో త్వరలోనే దూరం అవుతారు. సో మీరు ఒకసారి పర్సనల్ రీడింగ్ తీసుకోండి. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే నేను చెప్పినట్టు చేసుకోండి. సో ఖచ్చితంగా తను మారుతాడు. ఓకేనా? యా, వీలైతే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. సో నేను చెప్తాను మీకు, మెసేజ్ చేయండి. అమ్మో భారతి, ఇన్ని క్వశ్చన్లు అడిగితే ఎట్లా? సో చాలా క్వశ్చన్స్ అడిగాము అందులోనే, చాలా అంటే చాలా questions. Yeah, only one question అడగండి ప్లీజ్ భారతి సిస్. యా, ఉమాదేవి గారు ఉన్నారా? సో లైవ్లో ఉమాదేవి. యా భారతి అడగండి. సో కొంచెం యా పార్వతి, ఒక్కసారి మీరు పార్వతి గారు సో వీలైతే మెసేజ్ చేయండి నాకు WhatsApp through. WhatsApp through message చేస్తే నేను లైవ్లో ఉన్నాను. సో ఒకసారి మీకు రిప్లై ఇస్తాను. సో మీరు చేస్తారు అంటే నేను వాట్సాప్లో ఉంటాను, లేదంటే ఓకేనా? Yeah, anyway thank you. Yeah, okay okay sis, thank you so much. Okay okay. So లైవ్లో ఉన్న వాళ్ళైతే రెస్పాండ్ అవ్వచ్చు.
Thank you so much. Good night అమ్మ, గుడ్ నైట్. సో నేను కూడా లైవ్ ఎండ్ చేస్తాను. సో అందరు కూడా వన్స్ అగైన్ సో కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Yeah, thank you, thank you so much, thanks a lot.